మీ జాతక చక్రంలో మీ యొక్క దశమాధిపతి ఎలా ఉన్నట్లయితే మీరు ఉద్యోగంలో రాణిస్తారా, వ్యాపారంలో రాణిస్తారా అన్న విషయం చెప్పచ్చు. ఏంటి గురువుగారు రీసెంట్గానే దశమాధిపతి గురించి చాలా వీడియోలు చేశారు కదా అంటే, ఒకసారి ఆ దశమాధిపతి వీడియోలకి దీనికి మ్యాచ్ చేసి చూడండి, ఎక్కడైనా మ్యాచ్ అవుతుందేమో అప్పుడు నన్ను అడగండి. ఎందుకంటే అంటే ఒక అధిపతి గురించి అవ్వచ్చు, ఒక రాశి గురించి అవ్వచ్చు, ఒక స్థానం గురించి అవ్వచ్చు, కొన్ని వేల వీడియోలు చెయ్యొచ్చు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో మీ యొక్క దశమాధిపతి ఎలా ఉన్నట్లయితే మీరు ఉద్యోగంలో రాణిస్తారా, వ్యాపారంలో రాణిస్తారా అన్న విషయం చెప్పచ్చు. ఏంటి గురువుగారు రీసెంట్గానే దశమాధిపతి గురించి చాలా వీడియోలు చేశారు కదా అంటే, ఒకసారి ఆ దశమాధిపతి వీడియోలకి దీనికి మ్యాచ్ చేసి చూడండి, ఎక్కడైనా మ్యాచ్ అవుతుందేమో అప్పుడు నన్ను అడగండి. ఎందుకంటే అంటే ఒక అధిపతి గురించి అవ్వచ్చు, ఒక రాశి గురించి అవ్వచ్చు, ఒక స్థానం గురించి అవ్వచ్చు, కొన్ని వేల వీడియోలు చెయ్యొచ్చు. ఎందుకంటే మేము ఒకటో రెండో పాయింట్స్ చెప్తాం, వీడియో కవర్ చేసేస్తాం అంతే, పది నిమిషాలు పదిహేను నిమిషాలు. ఒక ఆయన ఎవరో కూడా కామెంట్ పెట్టారు, మీరు లెంత్ తగ్గించి కంటెంట్ చెప్తే సరిపోతుంది అని. మంచి పాయింట్ అది, అలాంటివి వినాలి కూడా. కానీ మాలాంటి చేదస్తపు వాళ్ళకి ఏంటంటే అలా చెప్పలేము మేము, కొంచెం సాగదీసి వెళ్ళడం అలవాటు అవుతుంది మాకు. అది పూర్వీకుల నుంచి వచ్చింది అవ్వచ్చు, పోలికలు ఉంటాయి కదా, మరి పూర్వీకులు పోలికలు వచ్చి ఉంటాయి కదా, అదేమి చేయలేం మనం. కాబట్టి నాకు అలవాటు పడిపోయిన వాళ్ళు అలవాటు పడిపోతారు, వద్దురా బాబు వీడితో బోరింగ్ అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేస్తారు ఈ ఛానల్, వేరే యూట్యూబ్ వేరేది చూస్తూ ఉంటారు. అది వాళ్ళ ఇష్టం, అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. నాకు నచ్చింది మీకు నచ్చాలని రూల్ ఉండదు, మీకు నచ్చింది నాకు నచ్చాలని రూల్ ఉండదు, అంతే కదా, ఎవరికైనా అంతే. సరే, విషయానికి వస్తే మీ జాతక మీ జాతక చక్రంలో మీ యొక్క దశమాధిపతి ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉన్నట్లయితే చెక్ చేసుకోండి వెంటనే, మీరు వ్యాపారంలో రాణిస్తారా, ఉద్యోగంలో బాగా రాణిస్తారా అని చెప్పేసేయచ్చు. మరి ఇలా లేరండి అంటే మేము రాణించలేమా అంటే ఇది ఒక చిన్న ఒక పాయింట్ అంతే. ఇలా ఉండడం అనేది చాలా స్ట్రాంగ్ పాయింట్.
ఎందుకు స్ట్రాంగ్ పాయింట్ అంటున్నానంటే, చాలామంది ఉద్యోగం చేస్తారు, కొన్ని అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి, కొంతమంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కొన్ని అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళకి ఉద్యోగంలో ఎలా అంటే చిన్న స్థాయి ఉద్యోగంలో జాయిన్ అయినా ఒక పెద్ద స్థాయికి వెళ్ళిపోవడం, అంటే ఒక సీఈఓ లెవెల్కి ఎదిగిపోతారు వీళ్ళు. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఉంటే వ్యాపారంలో అంతే. చిన్న, మీకు అర్థమయ్యేలా చెప్తాను, ఒక చిన్న కిరాణా షాపే పెట్టుకున్నారు అనుకుందాం ఉదాహరణకి, వాళ్ళు పెద్ద మార్ట్ పెట్టేసే అవకాశాలు ఉంటాయి. పెద్ద మార్ట్ విదేశాల్లో స్టార్ట్ చేయడము, మన దేశంలోనే రకరకాల చోట్ల స్టార్ట్ చేయడము, చాలా చిన్నగా స్టార్ట్ చేసి దేశ విదేశాల్లో విస్తరింపజేయడం అన్నమాట. అది ఉంటుంది ఇప్పుడు నేను చెప్పేది ఉంటే. ఎలా అంటే మీ దశమాధిపతి, దశమాధిపతి అంటే మనకు తెలుసు కదా, టెన్త్ lord, లగ్నాత్తు చూసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆయన చాలా చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఆయన. ఏంటి, మన కెరియర్ బాగుండాలన్నా, మన వృత్తిలో మనం రాణించాలన్నా, వ్యాపారంలో మనం ఎదుగుదల ఉండాలన్నా మన యొక్క టెన్త్ lord చాలా చాలా ఇంపార్టెంట్ మన జాతక చక్రంలో. చాలామందికి అది తెలుసు, కొంతమంది తెలియకపోతే తెలుసుకోండి. ఇప్పుడు ఇప్పుడు మీ జాతక చక్రంలో దశమాధిపతి ఎవరు? దశమాధిపతి ఎవరు? వెంటనే మీరు రావాల్సింది ఏంటంటే, మీరు మీ జాతక చక్రంలో నవాంశ చక్రంలో కానీ, మీ యొక్క నవాంశ చక్రంలో కానీ, మీ యొక్క దశాంశ చక్రంలో కానీ, మీ లగ్నాతు రాశి చక్రంలో ఉన్న దశమాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. D nine D ten charts పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు D nine and D ten charts పక్కన పెట్టుకోండి. మీ దశమాధిపతి డి నైన్లో ఏదో ఒకటి టాలీ చేసుకోండి, సరిపోతుంది. రెండు టాలీ చేయాల్సిన అవసరం లేదు. రెండిట్లో ఏది ఓకే అయినా మీరు అదృష్టవంతులే. ఉదాహరణకి మీ నవాంశ చక్రంలోనే తీసుకుందాం. ఒక రాశిలో ఉన్నారు, ఆ రాశ్యాధిపతి మీ రాశి చక్రంలో, అంటే నవాంశలో మీ రాశి చక్రంలో ఉన్న దశమాధిపతి ఏ రాశిలో ఉన్నారో ఆ అధిపతి మీ రాశి చక్రంలో దశమంలో ఉన్నట్లయితే మీకు ఉద్యోగంలో తిరుగు ఉండదు. ఉద్యోగంలో తిరుగు ఉండదు. ఇక్కడ నవాంశాధిపతి ఈ పెద్ద పెద్ద పదాలు వాడట్లేదండి, ఎందుకంటే చాలామందికి అర్థం అవ్వట్లేదు చెప్తున్నప్పుడు. అయ్యా మీరు చెప్తున్నారు కానీ మేము అర్థం చేసుకోలేకపోతున్నాం, అర్థమయ్యే విధంగా చెప్పండి అంటున్నారు. నేను ఈజీ లాంగ్వేజ్లో చెప్తున్నాను. ఇక్కడ మళ్ళీ పెద్ద పెద్ద జ్యోతిష్యులు కూడా చూడొచ్చు. ఏదో నేను చాలా చిన్నవాడిని జ్యోతిష్యంలో, పెద్ద పెద్ద జ్యోతిష్యులు కూడా చూసి దాన్ని మళ్ళీ వ్యంగ్యంగా ఏదైనా మాట్లాడతారేమో అని ముందుగా తెలియజేస్తున్నానండి. నా మీద కొంచెం దయించండి. ఏమైనా వ్యంగ్యంగా మాట్లాడాలనుకుంటే స్కిప్ చేసేసేయండి ఛానల్. నవాంశాధిపతి అనాలి, నవాంశ రాశ్యాధిపతి అనాలి, ఇంకేవేవో చెప్తూ ఉంటారు. అంటే నేను వింటూ ఉంటాను కదా, ఏంటంటే కొంచెం నాకు అమాయకత్వం, నాకేంటంటే అందరూ ఏం చెప్పినా వింటూ ఉంటాను నేను. అందుకని పెద్ద పెద్ద జ్యోతిష్యులు ఎవరైనా కనుక ఇది ఇలా చూస్తే కనుక గబుక్కని మీరు తప్పుగా అనుకోకండి అయ్యా, మీలాంటి మేధావుల గురించి కాదు ఇప్పుడు నేను చెప్పేది, అర్థం కాని వాళ్ళ కోసము, ఎవరైతే జ్యోతిష్యం పాపం వాళ్ళకి అవసరం అవుతుందో వాళ్ళ కోసం ఈ పాయింట్స్ చెప్తున్నానండి. అందుకని వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్తున్నాను. వాళ్ళు వ్యాపారంలో ఉన్నత శిఖరాలని అందుకుంటారు అని చెప్పచ్చు. ఇందాక పాయింట్ చెప్పాను, కంపెనీలు పెట్టడము, అది బిజినెస్లో వెళ్ళిపోతుంది కదా. ఇంకా వీళ్ళు పది మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటారు. ఒక కంపెనీ పెడితే ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు చెప్పండి పనిచేయడానికి. పనిచేసే వాళ్ళు దశమాధిపతి, ఈ నవాంశలో దశాంశలో ఆ రాశ్యాధిపతులు లగ్నాత్తు టెన్త్ హౌస్లో ఉన్నప్పుడు పని చేయించేవాడు, ఇది ఇంకా పెద్దది. ఒక ఎంప్లాయీ ఉన్నాడు, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా చైర్మన్కి తల ఉంచాల్సిందే. ఇప్పుడు చైర్మన్ తర్వాత అతనిదేనండి పొజిషన్, ఉద్యోగం చేస్తున్నాడు, చైర్మన్ ఉన్నాడు, ఇంకా హెడ్ ఉన్నాడు, కంపెనీ స్థాపించిన హెడ్ ఉన్నాడు, ఆయన కింద ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఆయన మిగతా వాళ్ళందరికీ బాస్ అవ్వచ్చు, వాళ్ళ కింద వాళ్ళందరికీ, కానీ చైర్మన్కి మాత్రము ఒక ఎంప్లాయీ తలదించుకుని ఆయన ఏం చెప్తుంది వినాల్సింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, లాభస్థానంలో ఉన్నట్లయితే ఇతనే మెయిన్, ఇతనే చైర్మన్, ఇతనే ఇంకా కింగ్. ఇతను ఎవరికి తలంచుతాడు, మొత్తం అందరికీ ఆర్డర్ వేసే స్థాయిలో ఉన్నాడు ఇతను, ఆ స్థితిలో ఉన్నాడు. ఇంకా పెద్ద పొజిషన్ అండి ఇది. అదృష్టవంతులండి ఎప్పుడూ కూడా ఈ జాతకులు. ఫస్ట్ పాయింట్ కంటే సెకండ్ పాయింట్ చాలా హైలైట్ పాయింట్ ఇది. ఏంటది, లగ్నాత్తు మీ దశమాధిపతి నవాంశలో కానీ దశ దశాంశలో కానీ ఏ రాశిలో ఉన్నారో ఆ రాశ్యాధిపతి రాశి చక్రంలో లాభస్థానంలో ఉండాలి, లెవెన్త్ హౌస్లో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మీరు అత్యంత అదృష్టవంతులని చెప్పచ్చు, అత్యంత అదృష్టవంతులు వీళ్ళు. కింగ్, ఇంకా కింగ్స్ అన్నమాట వీళ్ళు. వీళ్ళదే కదా రాజ్యం అండి. వీళ్ళు ఏం చెప్తే అవే రూల్స్. వీళ్ళు రూల్స్ వీళ్ళే పెడతారు, వీళ్ళే బ్రేక్ చేసుకోవచ్చు, మళ్ళీ మార్చొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎవరికి తలంచొక్కర్లా, ఆ స్థాయిలో ఉంటారు. ఇది చాలా అదృష్టమైన జాతకులకు ఉంటుందండి ఇది. చూసుకోండి, మీకుందా లేదా మీ యొక్క సంతానానికి ఉందా. మనం ఎప్పుడూ కూడా మీ జాతకానికి మీ జాతకం చూసేస్తారు, మీ జాతకంతో పాటు మీ యొక్క సంతానానికి ఏమైనా ఉందా, లేదా మీ పార్ట్నర్ స్త్రీలైతే పురుషులకు ఉందా, పురుషులైతే మీ మీకు లేదు మీ స్త్రీలకు ఉందా. ఆడవాళ్ళు ఇప్పుడు మగవాళ్ళకి లేదండి ఇంట్లో, ఆడవాళ్ళకి కూడా చెక్ చేయొచ్చు. ఏ వాళ్ళేం తక్కువ, వాళ్ళు మంచి చదువుకున్న వాళ్ళు ఉంటున్నారు కదా. స్త్రీలు ఎప్పుడు అందుకే బాగా చదువుకోండి, మీ జాతక చక్రంలో ఉన్నట్లయితే మీరు కింగ్స్ అవుతారు. ఎవరి మాట మీరు వెనక్కర్లే, మీరే మీదే పై చేయి కింద ఉంటుంది.
ఎప్పుడు ఇంకా ఒంటిల్లు వంటేనా అయిపోయింది, ఆ రోజులన్నీ అయిపోయాయి. ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, అందరికీ ఈక్వల్ రైట్స్ ఉంటాయి. మీరు కూడా సాధించాలి, అక్కడే ఉండిపోకూడదు. ఆ స్త్రీ ఎవరైతే ఇంట్లో సాధిస్తారో వాళ్ళ కుటుంబం ఇంకా ఫెచ్చింగ్లో ఉంటుందండి, గుర్తుంచుకోండి. కాబట్టి మీ జాతక చక్రాలు స్త్రీలైనా పురుషులైనా మీకు లేవు, మీ సంతానానికి ఉందేమో చూడండి. ఉంటే ఆ వేలో వాళ్ళని చదివించండి, బాగా ప్రెషర్ పెట్టేయకండి. సంతానాన్ని చూడమన్నాను కదండి. ఇక్కడ చాలా ఇబ్బంది ఏంటంటే అండి, ఇది మళ్ళీ సోది అనుకోద్ది, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తానండి ఎప్పుడూ కూడా, అది మీరు పాజిటివ్గా తీసుకోవాలి, అర్థమైందా? ఓన్లీ జ్యోతిష్యం పాయింటే చెప్పేసి పెట్టేసేయచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ మనం సంస్ సంస్కారవంతులంగా కాబట్టి కొన్ని మంచి విషయాలు కూడా మాట్లాడుకోవాలి. పిల్లల విషయం వచ్చింది కాబట్టి ఎప్పుడు నేను సంతానానికి ఇలా చూడండి, వాళ్ళ సంతాన జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. ఏమంటే మా వాడు ఐఐటి అయిపోతాడా, మా పాప డాక్టర్ అయిపోతుందా, స్పేస్లోకి వెళ్ళిపోతారా, ఫారెన్ వెళ్ళిపోతారా, అక్కడికి వెళ్ళిపోతారా, ఇక్కడికి వెళ్ళిపోతారా. వెరీ గుడ్, ఆ కోరికలు ప్రతి తల్లిదండ్రులకు ఉంటాయి. కానీ వాళ్ళని హింసించేయద్దు చదువు పేరుతోటి. స్ట్రెస్కి గురైపోతున్నారు చాలామంది పిల్లలు. వాళ్ళ జాతకాలు చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. రీసెంట్గా నేను వెళ్తున్నప్పుడు రాత్రి ఎనిమిది అవుతుందండి. అప్పుడు వస్తున్నాను నేను బయటకు వెళ్ళి, వేరే ఊరు వెళ్ళి వస్తుంటే అప్పుడు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు బయటకు వస్తున్నారు. ఏంటి ఈ టైంలో ఇక్కడి నుంచి వస్తున్నారు? యూనిఫామ్లో ఉన్నారు వాళ్ళు. ట్యూషన్లో యూనిఫామ్ వెళ్ళరు, ట్యూషన్ కూడా పెట్టుకుంటారు, యూనిఫామ్లో వెళ్ళరుగా ట్యూషన్కి, క్యారేజ్ బుట్టలు ఉండవుగా ట్యూషన్కి. పోనీ కొంతమంది అనొచ్చు ఇక్కడ ప్రశ్న, అదేంటంటే స్కూల్ నుంచి డైరెక్ట్గా ట్యూషన్కి వెళ్ళిపోయారా మరి, క్యారేజ్ బుట్టలు ఉండవుగా, అంతమంది పిల్లలు ఉండరుగా ట్యూషన్కి, కొన్ని వందల మంది ఉన్నారు. ఏంటయ్యా అంటే ఉదయం ఏడింటికో ఏడున్నరకో మొదలు పెడుతున్నట్టు వాళ్ళు రాత్రి ఎనిమిది గంటలకు వదులుతున్నారండి వాళ్ళు పిల్లల్ని. వాళ్ళ భవిష్యత్తు అంటే ఏంటండి అది, వాళ్ళ జీవితం ఏముందండి ఇంకా? వాళ్ళు సూర్యుని చూడరు, చంద్రుని చూసే టైంకి ఇంటికి వస్తున్నారు. పొద్దున్న ఎప్పుడో వండేసిన క్యారేజ్ మధ్యాహ్నం తింటున్నారు. ఎనిమిదింటి వరకు ఎలా ఉంటారమ్మా అంటే సాయంత్రం స్నాక్స్ తింటామండి. ఏం తింటారు? సమోసా, బజ్జీ ఏవో చెప్పుకుంటూ వచ్చారు, ఆయిల్ ఫుడ్. మళ్ళా అదే అన్హెల్దీ. అంటే ఫుడ్ సరిగ్గా లేదు, ఒక స్ట్రెస్, స్ట్రెయిన్ రాత్రి ఎనిమిది గంటల వరకు వాళ్ళకి. అంటే ఏం చేద్దామని మరి ఆ పేరెంట్స్ ఆలోచన ఎలా ఉంటుంది అసలు? ఏంటి ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలి? కాలేజ్ మేనేజ్మెంట్ని తప్పు పట్టాలా, పేరెంట్స్ని తప్పు పట్టాలా, ఈ వ్యవస్థను తప్పు పట్టాలా? అదా చదువు అంటే పిల్లలకి పొద్దున్న ఏడున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అంటే ఆల్మోస్ట్ ఎంత అవుతుంది చూడండి, ట్వెల్వ్ అవర్స్ దాటేసింది.
నేనేం చెప్పలేనండి, దీంతో మీరే అర్థం చేసుకోవచ్చు. అంత ఇబ్బంది పెట్టేది పిల్లల్ని. కాబట్టి ఇక్కడ ఇది ఎందుకు చెప్తున్నానంటే మీ పిల్లల జాతకంలో ఇలా ఉందనుకోండి, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు, వాళ్ళ పాపం ఆ పాపం నాకు వస్తుంది. స్ట్రెస్ పెట్టేయకండి వాళ్ళకి. యోగించే దశ ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందంటే ఖచ్చితంగా యోగిస్తుంది. వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు చదువుకోనివ్వండి, ఖచ్చితంగా యోగించి తీరుతారు వాళ్ళు. స్ట్రెస్ పెట్టేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరికైతే జాతక చక్రంలో ఉందో వాళ్ళు కంగారు పడక్కర్లేదు, ఇబ్బంది పడిపోక్కర్లేదు, ఖచ్చితంగా యోగిస్తుంది వాళ్ళకి. నేను అదే చెప్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి, యోగించే దశ వచ్చింది, మీరు అడవుల్లో ఉన్నా యోగించేస్తుంది అది. మీకు యోగం లేదు, అవయోగ దశ ఉంది, మీరు ఎక్కడ సింహాసనం మీద ఉన్నా సరే కింద పడిపోతారు. అవయోగ దశ వచ్చిందంటే అది ఎవ్వరం మార్చలేము. ఎగ్జాంపుల్ రాజకీయాల్లో చూస్తున్నాంగా, ఏ నన్ను అసలు నేను నన్ను కిందకి దింపేవాడే లేడన్నవాడు ఎగిరి ఎక్కడో పడిపోతాడు. అహంకారం, అహంభావం అవి ఎప్పుడు పనిచేయవు మనిషికి. అహంకారం కానీ అహంభావం కానీ ఉంది, నేనే గొప్ప నేను అనుకున్నవాడు నాశనం మొదలు. అది నేను చెప్పింది కాదు, అది శాస్త్రంలో ఉన్నదే. మనకెప్పుడు భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. కాబట్టి మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకోండి, ఇలా ఉంది అంటే మీరు అదృష్టవంతులు, లేదండి అనుకుంటే మీరు కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. మీ యొక్క దశమాధిపతి యొక్క బలం పెంచుకోవడం కోసము మీరు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాలు ఎందుకు చెప్తున్నానంటే రాజయోగాలు అనుభవించేస్తారని కాదండి ఇది. కొన్ని పరిహారాలు అనుభవిస్తారు, కొన్ని పరిహారాలు రాజయోగాలు అనుభవించేస్తారని మాత్రం కాదు. మీ యొక్క నెగిటివిటీ తగ్గడానికి అంతే. అర్థమైందండి? ఈ ఇలా చేసుకోవడం వల్ల మీ మైండ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం పోతుంది. అది గుర్తుంచుకుని పరిహారాలు చేసుకోండి. ఇక ఇప్పుడు ఈ పరిహారం దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి బుధవారము కూడా ప్రతి బుధవారము కూడా మీరు విష్ణు సహస్రనామాన్ని చదువుకుని విష్ణు సహస్రనామాన్ని చదువుకుని అది అయిన వెంటనే మీరు విష్ణుమూర్తి వారికి వెన్న ముద్దని నైవేద్యంగా సమర్పించి మీరొక్కరూ స్వీకరించాలి. ఇదే మీరు చేయాల్సింది ప్రతి బుధవారము కూడా. ఇలా ఎన్ని బుధవారాలు చేయాలండి? ఇన్ని బుధవారాలను కాదు, చేస్తూ ఉండండి. చేస్తూ ఉండడం వలన మీకు ఆ విష్ణుమూర్తి వారి యొక్క కటాక్షం కలిగి మీరు అనుకున్నవి సిద్ధిస్తాయి. మీ కెరియర్లో ఒక బాగా నెగిటివిటీ ఉందంటే నెగిటివిటీ నుంచి బయటపడిపోతారు ముందు. అర్థమైందండి? ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలోని మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.